శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో 3 రోజుల బ్రహ్మోత్సవాలలో భాగంగా రెండవ రోజు స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. మరిన్ని విషయాలు మా ప్రతినిధి వినీల అందిస్తారు.
స్వామివారి బ్రహ్మోత్సవాల గురించి చెప్పండి పూజారి.
ఒక 24 సంవత్సరాల నుంచి రాముని యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని ఇక్కడ చూపుతూ ఒక శక్తి పీఠాన్ని నిర్మాణం చేసి ఒక కాలనీ అనేటటువంటి రూపాన్ని ప్రతిష్ట చేసినటువంటి గొప్పనైనటువంటి రూపంతో ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వాళ్ళందరూ కూడా వారిని ప్రతిష్ట చేసి ఒక దివ్యమైనటువంటి రూపాన్ని ఇక్కడ ఉండటం వలన ఆ బలం అనేది చుట్టుకోవడం ఈ ప్రాంతం అంత అభివృద్ధి అయిందండి. That is the main concept that.
ఇన్ని సంవత్సరాలుగా మేము పూజలు చాలా చేసాము, కానీ ఈసారి మాకు చాలా సంతృప్తినిచ్చింది మా అని చెప్పడం జరిగింది. మా భక్తులంతా అందరూ సహకరించారు. అందరి సహకారంతో నిర్విఘ్నంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించుకున్నాం. రేపు కూడా ఉంది, ఇంకా చేసుకుంటామని అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్తూ, మరియు warangal darshan వారికి కూడా యాజమాన్యానికి రమేష్ బాబు గారు కానీ వేణుమాధవ్ గారు కానీ మా ధన్యవాదాలు.